లేదు, వస్తారు. అందరిని పిలుచుకుని వచ్చి మళ్ళీ మాట్లాడినప్పుడు అట్లా అట్లా నీకు నీకు సార్ వస్తుంది చూడు.
ఈ నెల ముప్పై ఒకటిన అక్టోబర్ ముప్పై ఒకటి ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవం దేశమంతా నిర్వహించబోతారు. అందులో భాగంగానే కడప రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఏఐటీయూసీ అనుబంధంగా ఉన్నటువంటి గూడ్స్ షెడ్ హమాలీ యూనియన్ కార్యాలయం వద్ద కూడా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించబోతున్నాం. ప్రధానంగా ఈరోజు దేశంలో నూట ఐదు సంవత్సరాలు కలిగినటువంటి జాతీయ కార్మిక సంఘం ఏఐటీయూసీ కార్మిక సంఘం ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటిన బొంబాయిలో ఆవిర్భవించింది. ఆనాడు స్వాతంత్ర సమరయోధులైనటువంటి లాలా లజపతి రాయ్, బిఎన్ రాయ్ లాంటి వాళ్ళు ఆ రోజు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా కార్మికులకు భాగస్వాములు చేసేందుకు ఆనాడు కార్మిక వర్గాన్ని ఏఐటీయూసీని స్థాపించారు. నూట ఐదు సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో కార్మికులకు అనేక చట్టాలను, కార్మికుల యొక్క సంక్షేమానికి ఏఐటీయూసీ పాటుపడింది. మరి ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కార్మిక వర్గాన్ని విస్మరించి పాలించేందుకు ముందుకు పోతున్నాయి. అలాగే ఈనాడు రాష్ట్రంలో నూతనంగా వచ్చినటువంటి పదహారు నెలల కూటమి ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కులను లేదా కార్మికుల యొక్క సంక్షేమాన్ని కార్పొరేట్ వర్గాలకు తాకట్టు పెట్టేందుకు ఈరోజు ముందుకు పోతుంది. ఈరోజు దేశాలు ఆస్ట్రేలియా, అమెరికా తదితర దేశాల్లో తిరిగి IT శాఖ మంత్రి నారా లోకేష్ పారిశ్రామికవేత్తలకందరికీ ఆంధ్రప్రదేశ్ మీకు బాగా అనుకూలంగా సబ్సిడీలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక్కొక్క మంచిదే, పరిశ్రమలు తీసుకురావడం మంచిదే. కానీ కార్మికులు పోరాడి సాధించినటువంటి చట్టాలు ఈరోజు పని గంటలు అయితేనేమి, అలాగే రాత్రి వేళల్లో పనిచేసినటువంటి మహిళలు సైతం పనిచేయాలనేటువంటి దాంట్లో ఈరోజు సాక్షాత్ అసెంబ్లీలో ఈ యొక్క సవరణలు తీసుకురావడం లేదా మార్పులు తీసుకురావడం అనేటువంటిది కార్మికుల యొక్క గొంతులు కోయడమే అని చెప్పి, అలాంటి విధానాలకు తిరోధకాలని చెప్పి, అలాగే రాష్ట్రంలో అధికారంలో రాకముందు ఆటో కార్మికులకు కానీ హమాలీ కార్మికులకు కానీ సంక్షేమ బోర్డు తీసుకొస్తామని చెప్పినాడు. ఈరోజు హమాలీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమను నమ్ముకుని ఉంటారు. కానీ ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం వాళ్ళకు సంక్షేమ బోర్డు ద్వారా ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం లేదా వాళ్ళ కుటుంబాలు బాగుపడేందుకు చట్టం తేవాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల ముప్పై ఒకటిన ఆవిర్భావ దినోత్సవం నాడు ప్రతినంబూది కార్మికుల యొక్క భవిష్యత్తు పోరాటం చేసేందుకు ముందుకుంటారని చెప్పి ఘనంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.